నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైఎస్ఆర్ కార్యకర్తలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు ఇది అత్యంత బూస్టప్నిచ్చేటువంటి వార్తగానే చెప్పుకోవచ్చు. మొన్నటి ఓటమి తర్వాత అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయి. టీడీపీ నేతల దౌర్జన్యాలకు, అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి దాడులకు కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నేతలు కొంతమంది చనిపోయారు, కొంతమంది వాళ్ళ ఆస్తుల ధ్వంసం కూడా జరిగింది. గత 10 ఏళ్లలో కూడా 2014 నుంచి కూడా 10 ఏళ్ల పాటు వైఎస్ జగన్తో కొనసాగినటువంటి వాళ్ళు గడిచిన 5 ఏళ్లలో కూడా పోయినటువంటి ప్రభుత్వంలో తాము ఏమీ కూడా రూపాయి కూడా సంపాదించుకోలేదు. తమ పార్టీ అధికారంలో ఉన్నప్పటికి కూడా ఏమీ సంపాదించుకోలే అన్న భావనలో క్యాడర్ నేతలు ఉన్నటువంటి పరిస్థితుల్లోనే టీడీపీ కూటమికి అంతటి ఘన విజయం దక్కిందన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. కార్యకర్తలను వైఎస్ కాంగ్రెస్ పార్టీ నేతలు విస్మరించారు. కేవలం సంక్షేమ పథకాలను మాత్రమే నమ్ముకున్నాడు jagan. పూర్తిగా అప్పులు తెచ్చైనా సరే సంక్షేమ పథకాలను ప్రజలకు డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో డైరెక్ట్గా వారి లబ్ధిదారుల అకౌంట్లని వేశారు. ఎక్కడ కూడా అంటే ఆ సంక్షేమ పథకాల అమలు విషయంలో పార్టీ కార్యకర్తలకు ఆ పథకాల లబ్ధిదారులకు మధ్య ఎక్కడ కూడా అంటే ఎక్కడ కూడా డైరెక్ట్గా వాళ్ళకు ఇంటరాక్షన్ లేనటువంటి పరిస్థితి. దీనికి తోడు వాలంటీర్ల వ్యవస్థను కూడా తీసుకురావడం, ఇక కార్యకర్తలకు నేతలకు డైరెక్ట్గా ఓటర్లతో పాటు ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నాయో వారికి సత్సంబంధాలు లేకుండా పోయింది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో ఉన్నటువంటి అంటే వాళ్ళలో ఉన్నటువంటి అపోహ అని చెప్పుకోవచ్చు. ఇది అపోహ కాదు, వాస్తవం కూడా జరిగింది అదే. ఎందుకంటే ఏ పార్టీ ఏ రాష్ట్రంలోనైనా అధికారంలో ఉంటే ఖచ్చితంగా ఆ పార్టీకి కార్యకర్తలే బలంగా చెప్పుకోవచ్చు. పార్టీ కార్యకర్తలు చిన్న చిన్న వర్కులు కావచ్చు, ఈ పథకాల ఎంపికలు కావచ్చు, వాళ్ళు అక్కడ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ క్రియాశీలకంగా కీలకంగా వ్యవహరిస్తారు. సో దీంతో వాళ్లకు ఎంతో కొంత ఒక్కొక్క నాయకునికి ఎంతో కొంత పర్సనల్గా ఓట్ బ్యాంకు ఉంటుంది. ఈ వాలంటీర్ల వ్యవస్థ తీసుకురావడం, అట్ that same time సంక్షేమ పథకాలు నేరుగా లబ్ధిదారుల ఖాతాలోనే జమ చేయడం, డబ్బును జమ చేయడంతో కార్యకర్తలకు అక్కడ ఉన్నటువంటి ఆ ఓటర్లకు మధ్య సత్సంబంధాలు తెగిపోయాయి. దీంతో ఒక్క రూపాయి కూడా 5 ఏళ్లలో సంపాదించుకోలేకపోయామన్న భావనతోనే దాదాపు మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జగన్ను అభిమానించేటువంటి ప్రతి ఒక్క కార్యకర్తల్లో 60% మంది టీడీపీ కూటమి వైపు మొగ్గు చూపారు, టీడీపీ కూటమికి ఓటు వేశారన్నది చాలా క్లియర్ కట్గా ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో కనిపిస్తుంది. సో ఇవన్నీ ఇప్పుడు గ్రహించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకు వైసీపీ కేంద్ర కార్యాలయం నుంచి అందుతున్నటువంటి సమాచారం. ముఖ్యంగా చూసుకుంటే గత అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన నాటి నుంచి కూడా, అంటే కాంగ్రెస్ పార్టీని వదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేయడం, అప్పటి నుంచి jagan వెన్నంటే నిలిచినటువంటి కరడుగట్టిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నేతలకు ఆర్థికంగా ఎవరైతే నష్టపోతారో ఆ నష్టపోయినటువంటి కుటుంబాలను పార్టీ పరంగా, ఆర్థికంగా, ఇతరత్రా పరంగా కూడా ఆదుకోవాలని jagan ఒక నిర్ణయం తీసుకున్నట్టు కూడా చాలా స్పష్టంగా వైసీపీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లలో కూడా అవినీతి తావు లేకుండా ట్రాన్స్పరెంట్గా పరిపాలించాలన్న ఉద్దేశంతోనే నేరుగా లబ్ధిదారుల ఖాతాలోనే డబ్బులు జమ చేయడం, వాలంటీర్ వ్యవస్థ ద్వారా పథకాలను లబ్ధిదారులకు అందించడం, ఇవన్నీ క్యాడర్ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరం కావడం, సో ఇవన్నీ జరిగాయి. కాబట్టి ఇప్పుడు అంటే తనను నమ్ముకొని ఎవరైతే నష్టపోయారో ఆర్థికంగా కావచ్చు, ఇతరత్రా కావచ్చు, అదేవిధంగా టీడీపీ నేతల దాడుల విషయంలో కావచ్చు, నష్టపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా పార్టీ పరంగా ఆదుకోవాలని కూడా ఆయన డిసైడ్ అయ్యారు. అతి త్వరలో దీనికి సంబంధించి ఒక కీలక నిర్ణయం వెలువడనందుకు ఉందని కూడా తాడేపల్లి వర్గాలు మనకు చెబుతున్నటువంటి మాట. ఇంకా ముఖ్యంగా టీడీపీ విషయానికి వస్తే టీడీపీ గతంలో జన్మభూమి కమిటీలను ఏర్పాటు చేసింది. జన్మభూమి కమిటీల ద్వారానే పథకాలలోని లబ్ధిదారుల ఎంపిక జరిగింది. అంటే డైరెక్ట్గా జన్మభూమి కమిటీల్లో టీడీపీ కార్యకర్తలే ఉండేవాళ్ళు. సో వాళ్ళు అక్కడ సంపాదించుకోవడానికి వీలుంది. ఇప్పుడు కూడా ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల విషయంలో కూడా ఆయన పార్టీ, కులం, మతం చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆ లబ్ధిదారులు అర్హుడు అయితే చాలు. అంటే అతనికి కనుక ఆ పథకానికి అర్హుడు అయితే డైరెక్ట్గా ఆ డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ చేశారు. అది ఏ పార్టీ వారైనా సరే, టీడీపీ అయినా, కాంగ్రెస్ అయినా, అదేవిధంగా బీజేపీ అయినా, జనసేన అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా కూడా డైరెక్ట్గా ఆయన డబ్బులు జమ చేశారు. దీంతో వైసీపీ కార్యకర్తలకు కూడా ఒక నైరాశ్యం నెలకొంది. అంటే మన పార్టీ అధికారంలో ఉండి కూడా మనకు డైరెక్ట్గా సత్సంబంధాలు లేకుండా పక్క పార్టీ వాళ్ళకు కూడా పథకాలు అందుతున్నప్పుడు వాళ్ళు మన పార్టీకి ఏ విధంగా లాయల్గా ఉంటారు, వాళ్ళ పార్టీకి వాళ్ళే లాయల్గా ఉంటారన్న భావన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో ఏర్పడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత ఘోరం ఓటమికి కారణమని చెప్పుకోవచ్చు. సో ఇదంతా గ్రహించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ కార్యకర్తల కుటుంబాలను ఆదుకోవాలి. త్వరలో డిసెంబర్ ఐదర్ జనవరిలో ఒక యాత్ర కూడా జగన్మోహన్ రెడ్డి చేయబోతున్నారని ఇప్పటికే ఆయన ప్రకటించిన నేపథ్యంలో ఇక రానున్న రోజుల్లో ఆర్థికంగా తన వెంట 10 ఏళ్ల పాటు నడిచి పూర్తిగా నష్టపోయినటువంటి ఇటు టీడీపీ వల్ల కూటమి వల్ల కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, నష్టపోయినటువంటి కుటుంబాలను ఆదుకునే విధంగా ఒక అంటే రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. అందుకు సంబంధించి కీలక నిర్ణయం అతి త్వరలో వెలువడేటువంటి అవకాశం ఉందని కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. సో మొత్తం మీద మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమి తర్వాత రియలైజ్ అయ్యి కార్యకర్తలను ఆదుకునేందుకు సిద్ధమయ్యారన్న చర్చ కూడా ఏపీ పొలిటికల్ సర్కిల్లో జోరుగా నడుస్తుంది.